దేవుడు మనకిస్తున్న గొప్ప గిఫ్ట్, దేవుడికి మహిమ కలుగును గాక. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం. అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు, ప్రతి సత్కార్యం చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయుము. దేవుడికి మహిమ కలుగును గాక. క్రీస్తు జన్మదిన ఆ, వేడుకలు అని మనం సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటాం కదా, దేవుడికి స్తోత్రం. కానీ క్రీస్తు మనలో జన్మించి ప్రతిరోజు అంట, దేవునికి స్తోత్రం. ఎట్లుండాలంట? అధిపతులకు లోబడి. దేవుడికి స్తోత్రం. ఆయన లోబడ్డాడు కదా, దేవునికి మహిమ కలుగును గాక. పరమును విడిచిపెట్టి మన కోసము పాపాన్ని జయించడానికి భూమి మీదకి వచ్చి ఆ పాపాన్ని మనం జయించలేమని తానే తన మీద వేసుకొని మనల్ని పవిత్రులుగా చేసి దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయము. అందుకే నేను వచ్చిన, దేవునికి స్తోత్రం. అందుకే నేను వచ్చినా అంటుండు. మనకి చాలా పెద్ద మెసేజ్ కానీ టైం లేదు. లాస్ట్ ఒక వచనం చూసుకుందాం. ఇర్మియా యాభై అధ్యాయము ఇరవై వచనం. ఇర్మియా ఇర్మియా గ్రంథం యాభై అధ్యాయము ఇరవై వచనం చూద్దాము. యాభై అధ్యాయము ఇరవై వచనం. ఆ కాలమున ఆనాటికి ఇజ్రాయేల్ దోషం వెతికినను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దోషాలు పాపాలు అన్ని వెతకడానికి లోకం రెడీగా ఉన్నా కూడా ఆయన ఏం చేసిండంట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ కాలమున ఆనాటికి ఇజ్రాయేల్ దోషములు వెతికినను అది కనబడలేదంట. దేవునికి స్తోత్రం. మన పాపాలు, దోషాలు, నేరాలు, ఘోరాలు అన్నీ కూడా జగత్ పునాదులు వేయబడక మునిపే కడగబడ్డాయంట. దేవునికి స్తోత్రం. ఏ పాపం ఆయన లెక్క చేసుకుంటలేడంట, ఏ దోషం లెక్క చేసుకుంటలేడంట. పరమును విడిచి నీకోసం నా కోసం భూమి మీదకి రావడానికే క్రిస్మస్ ప్రతిరోజు జరుపుకోవాలి మనం. సంవత్సరానికి ఒక రోజు వచ్చే క్రిస్మస్ కాదు, ప్రతిరోజు మన జీవితాలలో జరగాల్సింది ఏంటంట? ఆ కాలమున ఆనాటికి ఇజ్రాయేల్ దోషమును వెతికినను అది కనబడకుండెను, యూదా పాపములు వెతికినను అవి దొరకవు, శేషింపజేసిన వారిని నేను క్షమించెదను. దేవుడికి మహిమ కలుగును ఏం చేస్తాడంట? క్షమించే దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను నన్ను క్షమించి మన పాప దోషాలు మనము చేయాల్సిన ప్రతిది కూడా నిన్న చేసింది తెలుసు, ఈరోజు చేసేది తెలుసు, రేపు కూడా చేసేది తెలుసు. అవన్నీ ఆయన మీద మోపుకోవడానికి, శిలువ మరణం పొందడానికి మానవ రూపిగా భూమి మీదకి నీ కొరకు నా కొరకు వచ్చిందట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆఖరి ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, నీ కార్యాలు ఎంతో గొప్ప అద్భుతమైనవి ప్రభా. మా కొరకు తండ్రి నాయన భూమి మీదకి మానవ శరీరముతో తండ్రి, మానవ శరీరాకార పాపముని నాయన మీరు పారదోలడానికి తండ్రి, మమ్మల్ని పవిత్రపరచడానికి, నీతిమంతుల జాబితాలలో చేర్చడానికి నా తండ్రి మీరు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి దీవించి ఆశీర్వదించి మీరు అనుగ్రహించిన గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.